చేయూత పెన్షన్దారుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జై వికలాంగ్. మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల అన్ని తహసీల్దార్ కార్యాలయం ముందు వికలాంగుల ఆధ్వర్యంలో, వృద్ధుల వితంతువుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో, ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఆరు వేలు, వృద్ధుల వితంతువులకు చేయూత చేయూత పెన్షన్దారులకు నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చి నేటికి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఏ సందర్భంలో ఈ పింఛన్ల ఊసే లేదు. కాబట్టి ఇప్పటికైనా అన్న మాట ప్రకారం ఈ ప్రభుత్వం కనుక చేయూత పెన్షన్దారులకు పింఛన్ పెంచని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వృద్ధుల వితంతుల ఐక్యత, వృద్ధుల వితంతుల ఐక్యత.
మన మండల అధ్యక్షులు, తాలూకా అధ్యక్షులు సత్యనారాయణ గారు, అలాగే మన వికలాంగులందరూ సమావేశమైన అందరకు మా యొక్క హృదయపూర్వక జైభీములు. గౌరవనీయులైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే విధులలోకి వచ్చిండో అప్పటి నుండి మాకు వికలాంగులకు ఆరు వేలు మరియు వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు పింఛన్ పెంచుతానని ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఆయన ఆయనలో ఎలాంటి స్పందన రావడం లేదు. అదే పక్కా అన్న ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే వికలాంగులకు ఆరు వేలు మరి వృద్ధులకు వితంతువులకు అందరికీ నాలుగు వేల చొప్పున ఇప్పటి వరకు రెండు సంవత్సరాల వరకు అయింది. ఆయన నాలుగు వేల పింఛను ఇస్తూ ఆయన పింఛను అనుకున్నట్టుగా అమల్లో చేసి పంచుతున్నాడు. కాబట్టి గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మనకు పింఛన్లు ఒకవేళ అన్న విధంగా అమలు చేయకుంటే మనము ఇక ముందు మనము ధర్నాలు చేయడం జరుగుతుంది. ఇంకా దీనికంటే ఇంకా ఘోరంగా అసెంబ్లీని ముట్టడించే ఉద్దేశం ఇంకా అందరి వికలాంగులలో చైతన్యం వచ్చి అందరు వికలాంగులు ఇప్పుడు తయారు మీద ఉన్నారు. అందుకోసము ఎట్టి విధ ఎట్టి పరిస్థితిలో మనకు ఆయన ఎలా అయితే వాగ్దానం ఇచ్చిండో ఆ విధంగా పెంచుతేనే సరే, లేనిచో మనము అసెంబ్లీని అసెంబ్లీని ముట్టడించక తప్పది. ఆయన అనుకున్న విధముగా వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పింఛన్ పెంచాలన్నా, లేకుంటే ఆయన గద్దె దిగిపోవాలన్నా మన యొక్క ఐక్యత ముందుకు జరుగుతున్నది. కాబట్టి అందరికీ జై భీములు తెలుపుతూ ఈ యొక్క అవకాశాన్ని ముగిస్తున్నానని.
చేయూత పెన్షన్దారుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జై వికలాంగ్. మరి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల అన్ని తహసీల్దార్ కార్యాలయం ముందు వికలాంగుల ఆధ్వర్యంలో, వృద్ధుల వితంతువుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో, ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఆరు వేలు, వృద్ధుల వితంతువులకు చేయూత చేయూత పెన్షన్దారులకు నాలుగు వేలు పెంచుతామని హామీ ఇచ్చి నేటికి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఏ సందర్భంలో ఈ పింఛన్ల ఊసే లేదు. కాబట్టి ఇప్పటికైనా అన్న మాట ప్రకారం ఈ ప్రభుత్వం కనుక చేయూత పెన్షన్దారులకు పింఛన్ పెంచని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వృద్ధుల వితంతుల ఐక్యత, వృద్ధుల వితంతుల ఐక్యత.